అందరికీ నమస్కారం అండి. కథ పేరు అతిగొప్పోడు. రాసినవారు BVDPrasadaRao గారు. చదువుతున్నది పద్మావతి. వెంకట్రావు ఓ ప్రైవేట్ కంపెనీ ఉద్యోగి. నెలకి 20,000 జీతం. వెంకట్రావు భార్య సురేఖ గృహిణి. వీరి ఏకైక సంతానం ప్రమోద్, ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. అతడికి మెడిసిన్ చదవాలని తొలుత నుండి కోరిక. అందుకే ఎన్నెన్నో కలలు కన్నాడు, కంటున్నాడు. కొడుకు కోరిక ఎరిగిన వెంకట్రావు అందుకు సిద్ధమవుతున్నాడు. ప్రమోద్ 10thలో చేరినప్పుడే తన మెడిసిన్ చదువు కోరికను వెల్లడించాడు. అది మొదలు వెంకట్రావు అందుకై ప్రతి నెల 5,000 చొప్పున కూడదీస్తున్నాడు ఓ బ్యాంక్ అకౌంటున. ఖర్చులు కుదించుకుంటూ ప్రతి నెల మిగిలిన 15,000తో కుటుంబాన్ని తోసుకువస్తున్నాడు వెంకట్రావు. అందుకు సురేఖ కూడా సానుకూలంగా సహకరిస్తూ వస్తుంది. ఒక్కొక్క మారు కొడుక్కై అదనపు ఖర్చు పెట్టవలసి వస్తే వెంకట్రావు వెనకాడటం లేదు కూడా. ఒక్కొక్క మారు ఒంటిపూటల తెల్లకైనా ఆ భార్యాభర్తలు మొగ్గేవారే తప్ప కొడుకుకు అసహనం, అసౌకర్యం కలిగించేవారు కాదు. ఇలా సాగిపోతున్న వారి కుటుంబంలో ఒకరోజు ఆకస్మికంగా ఓ చిచ్చుపొడ చూపించి. ఆ రోజున వెంకట్రావు సైకిల్కి ఓ లారీ విసురుగా గుద్దేసింది. వెంకట్రావు చనిపోయాడు. భర్త ఉద్యోగంకై ప్రాకులాడింది సురేఖ. వెంకట్రావు పనిచేసిన ఆ ప్రైవేట్ కంపెనీ వారు ససేమిరా అనేశారు. సురేఖ 10వ తరగతి పూర్తి చేయలేదన్న కారణం వారు సూటిగా ఎత్తి చూపించారు. ప్రమోద్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నాడు. తన కలలు కళ్ళలనుకున్నాడు. తల్లి కదలికను గమనించాడు. తల్లి చెంతన కూర్చొని, అమ్మా నేను చదువు ఆపేస్తాను, నాన్న జాబులో చేరతాను చెప్పాడు. సురేఖ హైరాణ పడుతుంది. తల్లిని సముదాయిస్తుంటాడు ప్రమోద్. లేదురా బాబు, నువ్వు డాక్టర్వి కావాలి, తొందర వద్దు అంటుంది సురేఖ. అమ్మా, నాన్న కూడా తీసిన దాంతో చేరినా గట్టి ర్యాంక్ తెచ్చుకున్నా నా చదువు కొనసాగటం దుర్లభం నచ్చచెప్పే రీతిన మాట్లాడుతున్నాడు ప్రమోద్. సురేఖ ఏమీ తేల్చుకోలేకపోతుంది. సురేఖ వెంకట్రావులది పెద్దలను ఎదిరించిన ప్రేమ పెళ్లి. దాంతో ఇరువైపు పెద్దల సహకారం ఈ కుటుంబంకి ఎప్పుడో మృగ్యమైపోయింది. ప్రమోద్ పుట్టిన కబురు తెలిపినా ఆ పెద్దల స్పందించలేదు. అలాగే కనీసం వెంకట్రావు చావు కబురు పెట్టినా వాళ్ళు ఇటు కళ్ళు తిప్పలేదు. కనికరం లేని కఠినత్వపు మనుషుల లేరనుకోలేం వీళ్ళ పెద్దల్ని ఎరిగితే. నాకు టైలరింగ్ తెలుసు, కుట్టు మిషన్ ఒకటి కొనుక్కుందాం, నేను నిరంతరం పనిచేస్తాను చెప్పింది సురేఖ. ప్రమోద్ నవ్వాడు. చాలే, ఇప్పటి ఫ్యాషన్స్ని నువ్వు ఏమందుకోగలవు, కుదరని పని అనేశాడు. సురేఖ తంటాలవుతుంది. నాన్న కూడా నువ్వు కుట్టడం ఇష్టపడేవారు కాదుగా గుర్తు చేశాడు ప్రమోద్. ఆ వెంబడే నిజమే, నాన్న కూడా నువ్వు డాక్టర్ కావాలని కలలు కన్నాడుగా పుసుక్కున అనేసింది సురేఖ. ప్రమోద్ గందరగోళమయ్యాడు. కావచ్చు, కానీ కుదరనప్పుడు ఏం చేస్తాం, అన్నీ అనుకున్నట్టు కాకపోవచ్చుగా.
అన్నాడు. కొడుకు ఉసూరు పడటం సురేఖకు తెలుస్తుంది. అలానే ఏమీ చేయలేని స్థితిని మరుగుపరచలేకపోతుంది. అమ్మా, యాపన చేస్తే నాన్న కంపెనీ వాళ్ళు ఖాతరు చేయరు. అందుకే కాలం గడవక ముందే వాళ్ళ ముందు నా ప్రతిపాదన పెడతాను. నా చదువుకు తగ్గ పనిని కోరతాను. చివరాఖర్లా తేల్చేశాడు ప్రమోద్. బేలగా ఉండిపోతుంది సురేఖ. ప్రమోద్ తన చదువు పత్రాలతో వెంకట్రావు పనిచేసిన ప్రైవేట్ కంపెనీ వారిని కలిశాడు. జాబుకై విన్నవించుకున్నాడు. వాళ్ళు కింద మీద పెట్టి ఆఖరికి క్లాస్ 4 జాబు చూపారు. ఆ జాబులో చేరిపోయాడు ప్రమోద్. కానీ పరీక్షలప్పుడు పర్మిషన్స్తో పరీక్షలు రాశాడు. ప్రమోద్ ఇంటర్మీడియట్ పూర్తి చేయగలిగాడు. ఉద్యోగంలో కాస్త ప్రమోషన్ పొందాడు. ప్రమోద్ కలలకు ఫుల్ స్టాప్ పెట్టేసిక చేరిన ఉద్యోగంలో మంచి పట్టుకే పంతంతో అందిన పనిని కొనసాగిస్తున్నాడు. వెంకట్రావు కూడా తీసిన 5,000 చొప్పున మొత్తాన్ని తన జీతంలోని కొద్ది మొత్తంతో పెంచుతున్నాడు ప్రమోద్. అది ఎరిగిన సురేఖ తెగ సంతసిస్తోంది. కాలం గిర్రును తిరిగేస్తోంది. ఓ రోజున సురేఖ సడన్గా హరి అంది. అప్పటికే ప్రమోద్ ఓ ఆమెకు భర్త అయ్యాడు, ఓ బిడ్డకు తండ్రి అయ్యాడు. ఆ బిడ్డ ఎదుగుతున్నాడు. వాడిలో వెంకట్రావు పోలికలు ఉన్నాయనుకుంటూ తనకు తండ్రే తిరిగి పుట్టాడనుకుంటున్నాడు ప్రమోద్. నాన్న, ఏం చదువుతావు, నీ కలలు ఏంటి నాన్న? 10th పరీక్షలు రాసిన తన కొడుకును అడిగాడు ప్రమోద్. కలలెందుకు నాన్న, జరిగేది జరగని తన కొడుకు జవాబిచ్చాడు. ప్రమోద్ బిక్కచచ్చిపోలేదు, అలా అని హుషారు కాలేదు. కానీ తన కొడుకు తనకంటే, తన నాన్నకంటే అతి గొప్పోడుగా అతడికి తోస్తుంది ఆ క్షణాన. కథ సమాప్తం.